ఫిలిప్పీన్స్ మరోసారి ప్రకృతి ఆగ్రహానికి తాళలేక వణికిపోయిందని చెప్పాలి. రిక్టర్ స్కేల్ పైన 6.9 తీవ్రతతో సంభవించినటువంటి భూకంపం దేశంలోనే అనేక ప్రాంతాలను అతలాకుతలం చేసిందంటే ఆశ్చర్యమేం లేదు. ప్రాథమిక సమాచారం ప్రకారంగా అయితే ఇప్పటి వరకు కనీసం 26 మంది మృతి చెంది ఉండొచ్చు. అట్లాగే పదుల సంఖ్యలో గాయపడ్డారు. శిథిలాల కింద ఇంకా చాలామంది చిక్కుకుపోయి ఉండొచ్చు అని అధికారులు తెలియజేస్తున్నారు. దీనితో మృతుల సంఖ్య మరింతగా పెరిగేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇంకా అమెరికా జియాలజికల్ సర్వే USGS ప్రకారం అయితే ఈ భూకంపం సెబు ప్రావిన్స్లోని బోగో నగరానికి 17 కిలోమీటర్ల దూరంలో చోటు చేసుకుంది. బోగోలోనే అత్యధిక ప్రాణ నష్టం జరిగింది. అక్కడ కనీసం 14 మంది మృతి చెంది ఉండొచ్చు అని అంటున్నారు. వందలాది కుటుంబాలు నిరాశ్రయులయ్యారు. అనేక ఇళ్ళు నేలమట్టం అయిపోయాయి. బహుళ అంతస్తు భవనాలు కూలిపోయాయి. పర్వత ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. గ్రామాలు ప్రపంచంతో సంబంధం లేకుండా వేరుపడేటటువంటి విధంగా అయిపోయినటువంటి పరిస్థితి. విద్యుత్, కమ్యూనికేషన్ సేవలు పూర్తిగా నిలిచిపోయాయి. రహదారులు బీటలు పడడంతో సహాయక చర్యలపైన పెద్ద అడ్డంకులు ఎదురవుతున్నటువంటి పరిస్థితి. మరి భూకంపం తర్వాత ఫిలిప్పీన్స్ జియాలజికల్ విభాగం తొలి సునామీ హెచ్చరికలు జారీ చేసింది. అయితే సముద్రంలో పెద్ద ఎత్తున అలలు, కదలికలు కనిపించలేదు. కొద్దిసేపటికి సరే ఇంకా అది లేదు అని చెప్పేసేసి ఉపసంహరించుకున్నారు. ఫిలిప్పీన్స్ విపత్తు నిర్వహణ సంస్థలు వెంటనే రక్షణ సహాయక చర్యలు ప్రారంభించాయి. మరి శిథిలాల కింద చిక్కుకున్నటువంటి వారిని బయటకు తీసేందుకు రెస్క్యూ బృందాలు పగలు రాత్రి శ్రమిస్తున్నాయి. గాయపడినటువంటి వారిని సమీపంలోని ఆసుపత్రులకు తరలించారు. అత్యవసర సహాయక బృందాలను ప్రభావిత ప్రాంతాలకు పంపించారు. అట్లాగే ఇటీవల ఫిలిప్పీన్స్ రాగస తుఫాను బీభత్సం నుంచి కోలుకుంటూ ఉండగానే ఇంకా కోలుకోలేనట్టు తరుణంలో ఇప్పుడు భారీ భూకంపం మరిన్ని ఇల్లు, ప్రాణాలను బలి తీసుకోవడం ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఫిలిప్పీన్స్ పసిఫిక్ మహాసముద్రంలోని రింగ్ ఆఫ్ ఫైర్ పైన ఉంది. ఈ ప్రాంతం టెక్టోనిక్ ప్లేట్ కదలికలకు కేంద్ర బిందువుగా ఉంటుంది. అందువల్ల తరచూ భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనలు కూడా చోటు చేసుకుంటాయి ఇక్కడ. ఈ తాజా భూకంపం కూడా అదే ప్రభావం అని శాస్త్రవేత్తలు, నిపుణులు చెప్తున్నారు. నమస్తే.